పహల్గాం ఉగ్రదాడిలో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయిన ఘటనపై తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ సిరికొండ మండల కేంద్రంలో ఆదివారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని కిరాణా దుకాణాలు స్వచ్ఛందంగా మూసివేయడం జరిగింది. ర్యాలీలో పాల్గొన్న సంఘ సభ్యులు ఉగ్రవాదాన్ని తీవ్రంగా ఖండిస్తూ భారత్ మాతకి జై, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి వంటి నినాదాలతో గర్జించారు. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మారుతి, సలహాదారులు రాజు, శ్రీకాంత్, శ్రీనివాస్, క్యాషియర్ నవీన్, సభ్యులు భూమారెడ్డి సాయి, సాయి కిరణ్, గౌతమ్ రెడ్డి, లాలు రామ్దేవ్, అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు దర్పల్లి బాబురావు, వావిలాల అజయ్ కుమార్, నాగులపల్లి నవీన్, కామన్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఉగ్రవాదులను అణిచేందుకు దేశ భద్రత చట్టాలను కఠినంగా అమలు చేసి తీవ్ర శిక్షలు విధించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దేశ భద్రతను బలోపేతం చేయడం కోసం ప్రజలు కూడా ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు.
ఈరోజు సిరికొండ మండల కేంద్రంలోని కిరాణా వర్తక సంఘం అసోసియేషన్ తరఫున సిరికొండ మండలంలో ఉన్నటువంటి కిరాణా అండ్ జనరల్ స్టోర్లు అందరూ బంద్ చేసుకొని మొన్న పహల్గాంలో జరిగిన దాడికి నిరసనగా ఈరోజు బంద్ చేసి మన ప్రభుత్వానికి అండగా ఉంటామని ఒక ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. మేమందరం కూడా స్వచ్ఛందంగా బంద్ పెట్టుకుంటున్నాం. ఈ దాడిని మేము హిందువులపై జరిగిన దాడిగానే వర్ణిస్తున్నాం తప్ప ఏదో టెర్రరిస్ట్ అటాక్గా మేము భావించడం లేదు. దాడి చేసిన వాళ్ళు ముస్లింలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన లోకల్ ముస్లింలు మనకు అండగానే ఉన్నారు. కానీ ఎక్కడి నుంచో వచ్చిన ముస్లింలు మాత్రం మనకు భారతదేశాన్ని ఐక్యతను చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి దీనికి సంబంధించి ఒకవేళ గవర్నమెంట్ తలుచుకుంటే వాళ్లకు పూర్తి స్థాయిలో చర్యా చట్టం తీసుకొచ్చి వాళ్ళను శిక్షించాలని మా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళ మీద మన భారతదేశ చట్టాలు పనిచేయవు, షరియా చట్టాలు మాత్రమే వాళ్ళకు అనుకూలంగా ఉంటాయి. షరియా చట్టాలు తీసుకొచ్చి వాళ్ళను షరియా చట్టం కింద శిక్షించాలని మా సిరికొండ మండల కేంద్రం కిరాణా వర్తక సంఘం తరఫున ప్రతి ఒక్కరం మన సెంట్రల్ గవర్నమెంట్ను వేడుకుంటున్నాం. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్.